రైతు సోదరులకి మరియు పశు ప్రేమికులందరికీ నమస్కారం. గత రెండు మూడు సంవత్సరాలుగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే పాడి పరిశ్రమ పట్ల చాలా ఆసక్తి అయితే చూపుతున్నారు. చాలామంది ఈ రంగంలోకి రావడానికి ఇష్టపడుతున్నారు. దీనికి రకరకాల కారణాలు అయితే ఉండొచ్చు. ఎక్కువ శాతం మనం ఈ రంగంలోకి రావాలంటే కొన్ని పాయింట్స్ అయితే అబ్జర్వ్ చేయాలి. అంటే నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు చేశారు కదా ఎలా ఉంటుంది, ఈ రంగంలోకి రావచ్చా అని అడుగుతూ ఉంటారు. నేనైతే ఎవరిని డిస్కరేజ్ చేసి వద్దు ఈ రంగంలోకి రావద్దు, ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని నేనైతే ఏం చెప్పను. ఎందుకంటే నేను స్టార్ట్ చేసేటప్పుడు కూడా చాలామంది అయితే చెప్పారు నాకు అలాగా. నేను కూడా ఆపోజిట్ పర్సన్కి అలా చెప్తే నాకు వాళ్ళకి తేడా ఉండదు. ఎందుకంటే ఎవరు ఏమవుతారో ఎవరికి చెప్పలేము. కానీ ఈ రంగంలోకి రావాలి అంటే పరిస్థితులు అయితే ఇలా ఉన్నాయి ప్రస్తుతానికి, మీరు ఈ తట్టుకొని నిలబడగలను చేసుకోగలను అనుకుంటేనే రండి అని అయితే చెప్తాను. ఎక్కువ శాతం వర్కర్ మీద డిపెండ్ అయితే మాత్రం ఏముండదు. స్టార్ట్ చేసేటప్పుడు మీ ఓన్గా అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఈ ఫీల్డ్లో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇలా ఉంటాయి, అవసరమైతే మనం కూడా పని చేయాలి, గొడ్డు చాకరీ చేయాలి, ఇరవై నాలుగు గంటలు నిద్ర లేకుండా అయితే గడపాలి, గేదెలు మొత్తం పన్నెండు గేదెల దాకా మీరే హ్యాండిల్ చేసుకోగలను అనుకుంటేనే దిగాలని అయితే చెప్తాను.